దాదాపు 30 ఎకరాల భూమిలో 35 సంవత్సరాలుగా వరి సాగు చేస్తున్న రైతు మస్తాన్ గారు మనతో పాటు ఉన్నారు. గతంలో నల్గొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లాలోని గరిడేపల్లి మండలంలో ఉన్న పొనుగోడు గ్రామం ఇది. వానాకాలంలో 40 బస్తాల వరకు, అంటే 70 కేజీల బస్తాలు 40 బస్తాలకు పైగా దిగుబడి తీస్తున్నారు. యాసంగి సీజన్లో అయితే ఇంకొక 4-5 బస్తాలు అదనంగా దిగుబడి తీస్తున్నాం అనేది వారు చెప్తా ఉన్నారు. కాంప్లెక్స్ ఎరువుల విషయంలో మాత్రం 20-20-0-13 Jai Kisan Navaratnaకు చెందినటువంటి 20-20-0-13 గత 10 సంవత్సరాలుగా వాడుతున్నాము. దుక్కిలో వేసుకుంటారా సార్?
దుక్కిలోనే వేస్తాం. నాటు వేయటానికన్నా ముందు చల్లిన తర్వాత నాటు వేస్తారు.
ముందు రోజు. ఆహా, ఎన్ని బస్తాలు ఎకరానికి?
ఎకరానికి 2 బస్తాలండి.
ఎకరానికి 2 బస్తాలు. 20-20-0-13 ఎన్ని సంవత్సరాలుగా వేస్తున్నారు?
నేను 10 సంవత్సరాల నుంచి వేస్తున్నానండి.
అంతకు ముందుతో పోల్చినప్పుడు ఇప్పుడు ఎలా ఉంది దిగుబడి?
ఈ 20-20-0-13 వేసేసి మళ్ళీ చిరుపొట్ట దశలో కొంత పొటాష్ వేస్తే చాలా మంచి దిగుబడి వస్తుందండి. ఎందుకంటే ఇందులో సల్ఫర్ ఉంటుంది కాబట్టి సల్ఫర్ లోపం రాకుండా ఉంటుంది.
అది చెప్తున్నారు. 20-20-0-13. 13 ఏంటి అంటే సల్ఫర్, గంధకం అని చెప్తున్నారు. ఇది ఉండడం వల్ల జరగాల్సిన నష్టాలు ఏవి జరగకుండా కాపాడుతుంది. ఆ తర్వాత సల్ఫర్ వేసుకున్నట్లయితే అప్పటికే నష్టం జరిగిపోతుంది. ముందు వేసుకుంటున్నాం కాబట్టి ఇది బాగుంది. ఆ గంధకం వల్ల తెగులను తట్టుకునే శక్తి వచ్చి వరి ఏపుగా పెరుగుతుంది అని చెప్తున్నారు. చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు మాత్రం పొటాష్ వేసుకుంటున్నాం కాబట్టి మంచి దిగుబడులు సాధించగలుగుతున్నాం అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది.